Prayer is simply a two-way conversation between you and God. నీకు దేవునికి మధ్య అనుసంధాన్ని ఏర్పరిచే ఏకైక సాధనమే ప్రార్థన అని అంటాడు దైవజనులు బిల్లీ గ్రహం గారు. Prayer is a key to open the doors of the heaven. పరలోకపు ద్వారం యొక్క తలుపులు తెరిచే తాళపు చెవియే ప్రార్థన అని అంటారు ఇంకో గొప్ప దైవజనుడు. ప్రార్థన ద్వారా మనం దేవునితో మాట్లాడవచ్చు. మనము ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెవియొగ్గి మన మాటలను ఆలకిస్తాడు. ప్రతిరోజు మీరు ప్రార్థన చేయటం వలన మీరు ఆశీర్వదించబడతారు, మీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. అదే విధముగా మీరు ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తుంటారో వారు కూడా ఆశీర్వదించబడతారు. మీ జీవితంలో మరింత శాంతి సమాధానము కూడా పొందుకోగలుగుతారు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ప్రణాళికను తెలుసుకోవడానికి ప్రార్థన మీకు సహాయపడుతుంది. ప్రతిరోజు ప్రార్థన చేయటం వలన మీ జీవితంలో జరిగే 10 అద్భుత కార్యాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వాటిలో మొట్టమొదటిది, దేవునితో సంబంధాన్ని పెంపొందించుకోవడానికి ప్రార్థన మీకు సహాయం చేస్తుంది. ఉదాహరణకు ఇక్కడ అనగా భూమిపై ఉన్న మీ తల్లిదండ్రుల వలె మీ పరలోకపు తండ్రి మీ నుండి వినాలని ఆశిస్తాడు. దానికి మార్గము ప్రార్థనే. అదే విధముగా మీతో మాట్లాడాలని కోరుకుంటారు. మీరు ప్రార్థన చేసినప్పుడు ఆయన చెవియొగ్గి వింటాడు. విని మీ ప్రార్థనలకు ఆలోచనల ద్వారా, ఆధ్యాత్మిక భావనల ద్వారా, వాక్యము ద్వారా లేదా ఇతర వ్యక్తుల చర్యల రూపంలో మీకు సమాధానము ఇస్తాడు. రెండవది, దేవుని ప్రేమగల స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రార్థన మీకు సహాయము చేస్తుంది. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తే దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడి ఉంటుంది. ఆయన మార్గ నిర్దేశాన్ని కోరుతూ ప్రార్థన ద్వారా ఆయనతో ప్రతిరోజు మీరు మాట్లాడేటప్పుడు మీరు ఆయన ప్రేమను అనుభవించగలుగుతారు. మూడవది, ప్రార్థన మీకు సమాధానం ఇవ్వడంలో సహాయం చేస్తుంది. ప్రార్థనలో దేవుడు మీకు ఇచ్చే సమాధానాలను శ్రద్ధగా వినడము ద్వారా మీ జీవితం యొక్క పరమార్థాన్ని, అంతేకాకుండా దేవుని యొక్క ఉద్దేశాన్ని కూడా మీరు బాగా అర్థం చేసుకోగలుగుతారు. మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారో, ఈ జీవితం తర్వాత ఆయనతో జీవించటానికి మీరు ఏమి చేయగలరో అర్థం చేసుకోవడానికి దేవుడు మీకు ప్రార్థన ద్వారా సహాయం చేస్తాడు. నాలుగవది, ప్రార్థన మీ జీవితంలో దిశను కనుగొనడంలో మీకు సహాయపడుతుంది. అంటే ఏ డైరెక్షన్లో వెళ్ళాలో ప్రార్థన ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు. మీ జీవితంలో కొన్నిసార్లు మీరు కఠినమైన మార్గాల ద్వారా వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ప్రార్థన మీకు దిశ నిర్దేశాన్ని ఏర్పరుస్తుంది. మీరు ఏ పరిస్థితుల్లో ఉండి ప్రార్థన చేసినా దేవుడు ఎల్లప్పుడూ మీ ప్రార్థనను వింటాడు. మనం కోరుకునే నిర్దిష్ట సమాధానాలు, మార్గదర్శక సూచనలను తరచుగా మనకు అందిస్తూ ఉంటాడు. మనం ఆశించినట్లుగా కొన్నిసార్లు ఆయన నుండి వెంటనే సమాధానము రాకపోయినప్పటికీ ప్రార్థన మనకు శాంతి సమాధానాలు ఇస్తుంది. అయితే ఆలస్యము ఎప్పటికీ అలక్ష్యము కాదు అని గుర్తించి పట్టు విడువక ప్రార్థన చేయడం అలవర్చుకోవాలి. ఐదవది, సాతాను పెట్టే ప్రలోభాలను అంటే కన్ఫ్యూజన్స్ను నివారించడానికి ప్రార్థన మీకు శక్తినిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ఇలా సలహా ఇచ్చాడు: మీరు శోధనలో ప్రవేశించకుండు నిమిత్తము మెలకువ కలిగి ప్రార్థించండి అని చెప్పారు. మన చేత పాపము చేయించడానికి సాతాను కొన్నిసార్లు మనల్ని ప్రలోభ పెడతాడు, కొన్ని విషయాల్లో కన్ఫ్యూజన్ చేస్తాడు. అలా ప్రలోభ పెట్టి మనల్ని పాపము చేసేటట్లుగా చేస్తాడు. ఇలాంటి పాపాలను అధిగమించాలి అంటే మనకు ప్రార్థనే మార్గం. కొన్నిసార్లు మీ మార్గంలో రెండు దారులు కనిపించినప్పుడు లేదా రెండు ఆప్షన్స్ ఉన్నప్పుడు దేనిని ఎంచుకోవాలో అన్న కన్ఫ్యూజన్ మీకు వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేయడం ద్వారా దేవుని సహాయాన్ని పొందుకుంటారు. అప్పుడు దేవుడు మీకు మేలైన మార్గంలో నడిపించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆరవది, ప్రార్థన మీ చిత్తాన్ని దేవుని చిత్తానికి అనుగుణముగా మారుస్తుంది. ప్రార్థన యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే దేవుడు మీ జీవితంలో ఎలా చేయాలనుకుంటున్నాడో చెప్పడం మాత్రమే కాదు, బదులుగా ఆయన మార్గాలను బాగా అర్థం చేసుకోవడం, ఆయన చిత్తానికి అనుగుణంగా మిమ్మల్ని మీరు తయారు చేసుకోవడం కోసం ప్రార్థన మీకు సహాయం చేస్తుంది. దైవజనుడైన సిఎస్ లూయిస్ గారు చెప్పినట్లుగా ప్రార్థన దేవునిని మార్చదు, ప్రార్థన నిన్ను ఆయన చిత్తానుసారముగా మారుస్తుంది. గుర్తుంచుకోవాలి. ఏడవది, ప్రార్థన మరియు ఉపవాసం దేవుని చిత్తాన్ని అంగీకరించడంలో మీకు సహాయపడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన భూలోక పరిచర్యను ప్రారంభించే ముందు 40 పగళ్ళు మరియు 40 రాత్రులు ఉపవాసం ఉన్నాడు. ఆయన ఇలా ఉపవాసం చేస్తున్నప్పుడు ఆయన పరలోకంలో ఉన్న తన తండ్రితో ప్రార్థనలో మాట్లాడాడు. అలాగే మీరు ప్రార్థించి ఉపవాసం ఉంటే మీరు దేవునికి సన్నిహితముగా ఉండగలుగుతారు. అంతేకాకుండా ఆయన మీ జీవితంలో చేయాలనుకుంటున్న పనులను మీరు బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఎనిమిదవదిగా, ప్రార్థన అద్భుతాలు చేయగలదు. బైబిల్లో ప్రార్థనకు సమాధానముగా ప్రభు అనేక అద్భుతాలు, సూచక్రియలు చేసినట్లుగా మనం చూస్తాము. పాత నిబంధన కాలంలో భక్తుడైన దానియేలు ప్రార్థన ఆపడానికి నిరాకరించినందున సింహాల గుహలోనికి విసిరివేయబడ్డాడు. దానియేలు సింహాల గుహలో దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు తన దూతను పంపి సింహాల నోరు మూయించాడు, దానియేలును విడిపించాడు. రోజువారీ ప్రార్థనల ద్వారా మీరు స్వస్థ పొందుకోగలుగుతారు, శాంతి మరియు సమాధానమును పొందుకోగలుగుతారు. పాప క్షమాపణ వంటి వ్యక్తిగత అద్భుతాలను కూడా అనుభవించగలుగుతారు. తొమ్మిదవదిగా, ప్రార్థన మీ జీవితంలోనికి పరిశుద్ధాత్మ దేవునిని ఆహ్వానిస్తుంది. ప్రతిరోజు మీరు ప్రార్థన చేయడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీలో పనిచేస్తాడు, మంచి మార్గములో మిమ్మల్ని నడిపిస్తాడు. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో తానే మీ పక్షమున ప్రార్థన చేస్తాడు. దేవుని యొక్క ప్రేమను అనుభవించేలా చేస్తాడు. ఆయన యొక్క శాంతిని, సమాధానమును, సంతోషమును మీ హృదయములో నింపుతాడు. ప్రభు రాకడ కొరకు మిమ్మల్ని సిద్ధపరచడమే కాకుండా ప్రభు రాకడలో మీరు ఎగిరిపోవడానికి మీకు శక్తిని ఇస్తాడు. చివరిగా 10వ ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రార్థన మీరు యేసులాగా మారడానికి సహాయపడుతుంది. ప్రార్థన విషయంలో యేసు ప్రభువారు మనకు పరిపూర్ణమైన మాదిరిని ఉంచాడు. ఆయనను మాదిరిగా పెట్టుకొని ఆయనను అనుసరించటము ద్వారా మీరు ఆయనలాగా మారగలుగుతారు, ఆయన సారూప్యతలోనికి మారగలుగుతారు, ఆయనతోనూ పరలోకపు తండ్రితోనూ మంచి సంబంధాన్ని కొనసాగించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు క్రమము తప్పకుండా ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవాలి. ఉదయకాలమునే లేచి దేవుని సన్నిధిలో గడపటం అలవాటు చేసుకోవాలి. ఆయనకు సమయాన్ని ఇవ్వటము అలవాటు చేసుకోవాలి. 10 మంది ప్రసంగికుల కంటే కూడా ప్రార్థనాపరుడే అత్యంత శక్తివంతమైన వాడు. ప్రార్థన నీ ప్రతి పరిస్థితిని మార్చేస్తుంది. ప్రార్థన ప్రతికూల పరిస్థితులన్నిటిని కూడా అనుకూలముగా మారుస్తుంది. కాబట్టి ప్రతి క్రైస్తవునికి గదిలో ప్రార్థన ఉండాలి, మదిలో వాక్యం ఉండాలి, వీధిలో సాక్ష్యము కలిగి ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థన నీ స్థితిని మార్చడమే కాదు, నీ బంగారు భవిష్యత్తుకి మార్గాన్ని చూపిస్తుంది. దేవుని చిత్తానుసారముగా నిన్ను నడిపిస్తుంది.